భారత్ మాతాకి. నువ్వు భారత్ మాత వేషం వేసినావా తల్లి? ఇక్కడ ఇక్కడ ఇటు నుంచి కొందరిని ఇటు నిల్చోబెట్టండి. అబ్బా, చాలా బాగా చేశారు. ఉండుమా, ఉండు. డాక్టర్ చూడాలి. సార్, మీ పేరు సార్? గోవర్ధన్. మీరు ప్రిన్సిపల్. ఒకసారి ఫ్లాగ్ చేయండి. భారత్ మాతా కీ, సనాతన ధర్మ కీ. జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉత్సల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశీష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే. జై హింద్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అందరికీ నమస్కారం. నేను ఈ ఆవును తీసుకొని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నడుస్తున్నాను, దాదాపు 6 నెలలు. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ఈ స్కూల్ ప్రిన్సిపాల్ గారు శ్రీ గోవర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రజలకు, పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈ గోవును కాపాడాలని నేను పాదయాత్ర చేస్తున్నాను. ఈ ఆవు అంటే మన దేశీవాలి ఆవు. ఈ ఆవులను అతి కిరాతకంగా చంపేస్తున్నారు. ఈ ఆవు బాగుంటే మన భూమి బాగుంటదని చెప్పి ఈ ఆవు కోసం నేను నడుచుకుంటూ 3600 కిలోమీటర్లు నడిచాను పాదయాత్ర. ఇంకొక 2 నెలలు నడవాలి, ప్రతిరోజు నడుస్తాం. మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఈరోజు మన గణతంత్ర దినోత్సవం. ఇది ఎందుకు వచ్చిందో తెలుసా? తెలుసా? Very good. ఈ రోజు నుంచి మన రాజ్యాంగం అమలులోకి వచ్చిందనమాట. రాజ్యాంగం అంటే మనం ఏ విధంగా నడుచుకోవాలి, మన హక్కులేంది, మన విధులేంది, మన బాధ్యతలేంది అనేది ఈ రాజ్యాంగంలో రాసి మనం ఏ విధంగా బతకాలనేది తెలిపారు. మీరందరూ ఎవరు? నేటి బాలలే రేపటి పౌరులు. ఈ దేశం భవిష్యత్ అంతా మీ చేతుల మీద ఉన్నది. అందుకే మీరు మీ ఉపాధ్యాయులు చెప్పినట్టు విని ఈ దేశానికి, ఈ సమాజానికి ఒక మంచి పౌరులుగా మీరు తయారు కావాలి. ఎందుకంటే ఈ దేశము భవిష్యత్తు మీ చేతుల మీదే ఉంది. మీలో ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, మీలోనే ఒక వివేకానందుడు, ఇలాంటి వాళ్ళందరూ, అబుల్ కలాం లాంటి వారు మీదేనే ఉన్నారు. మీలాంటి వాళ్ళే, వాళ్ళు కూడా ఇలా చదువుకొని చిన్న చిన్న తరగతిలో ఈ విధంగా చదువుకొని మధ్యతరగతి, పేద మధ్యతరగతి కుటుంబీకులే ఈరోజు ఉన్నత స్థానంలో ఉన్నారు. మీరు కూడా ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఒక డాక్టర్, మీరందరూ కోరికలు ఉన్నాయా? ఏం కావాలనేది ఉన్నాయా? కాబట్టి మీరు కూడా ఈ దేశం కోసం కష్టపడి చదవాలి. రోజు ఉదయం లేవగానే తల్లిదండ్రుల కాళ్ళు ఎవరు మొక్కుతారు? చేతులు లేపండి. కరెక్ట్, అబద్ధాలు చెప్పొద్దు. ఈరోజు అమ్మ కాళ్ళు, అమ్మా నాన్న కాళ్ళు ఎవరు మొక్కుతారు చెప్పండి. నిజంగా చెప్పాలి, అబద్ధాలు ఆడొద్దు మనం. అందరు దొంగలే. ఇప్పటి నుంచి మనము మాతా పిత గురువు దైవం. గురువు అంటే వాళ్ళ జీవితాలను త్యాగం చేసి చీకటి నుంచి మిమ్మల్ని వెలుగులోకి తేవడానికి మీ ఆచార్యులు ప్రయత్నిస్తున్నారు. కాబట్టి మీ అమ్మా నాన్న తర్వాత వాళ్ళు దేవుళ్ళు. కాబట్టి ఖచ్చితంగా అమ్మా నాన్నని ఇబ్బంది పెట్టదు. మీ గురించి ఎక్కువగా ఆలోచించేది ఎవరు? రోజు అమ్మా నాన్నలు. ఏం ఆలోచిస్తారు ఈ టైంలో? మా పిల్లలు బాగుండాలి, ఈ టైంలో తిన్నరో తినలేదో, స్కూల్లో ఏమైనా ఇబ్బంది పడుతురో, ప్రతి క్షణం నీ తల్లి ఆలోచిస్తుంది, తర్వాత తండ్రి ఆలోచిస్తాడు. కాబట్టి వాళ్ళని మీ జీవితకాలం ఎప్పటికీ మర్చిపోవద్దు. అదేవిధంగా మీ తోడుబుట్టువులు, మీ అక్కా చెల్లెలు, ఈ ప్రేమలు తగ్గిపోతున్నాయి నాన్న. అందరం ప్రేమగా, అప్పట్లో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, ఈరోజు ఉమ్మడి కుటుంబాలు లేవు, అందరం విడిపోతున్నాం. కానీ మీరు మాత్రం అందరం కలిసికట్టుగా, సతీష్, దీన్ని కలిసికట్టుగా మీరందరూ కలిసిమెలిసి బతకాలి. మీ మిత్రులకు ఒకరికొకరు గౌరవించుకోండి. ఈ రోజు ఈ నిమిషం దాటిపోతే ఎప్పటికీ రాదు. సమయం విలువ తెలుసుకోండి. మీరు ఖచ్చితంగా మంచి చదవాలి. ఒక్కొక్క నిమిషము చాలా విలువైనది కాబట్టి మీ ఆచార్యులు మీకు అన్ని విషయాలు చెప్తారు. మన దేశ చరిత్ర తెలుసుకోవాలి. మనం మన దేశ చరిత్ర, మనం సమాజంలో ఏ విధంగా ఒక మంచి పౌరులుగా బతకాలనేది నేర్చుకోవాలి. చాలా ముఖ్యం నాన్న. ఈ దేశంలో పెద్ద పెద్ద నాయకులు కనిపిస్తారు, మీరు కూడా అలా తయారు కావచ్చు. మీ చేతిలో కూడా దేశం ఉంది. కాబట్టి మీరు మంచిగా ఈ వయసులో మీరు చదువుకుంటే మీరు కూడా అలాంటి నాయకత్వం అవుతారు, మంచి పోలీస్ ఆఫీసర్ అవుతారు. అబుల్ కలాం గారు తెలుసా మీకు? అలాంటి మహనీయులు ఇక్కడ మీకు అందరికీ ఫోటోలు కూడా నేను అనుకుంటా క్లాసులో డిస్ప్లే చేశారా సార్? క్లాసులలో అలాంటి మంచి నాయకత్వం కావాలి మీరందరూ, సరేనా? ఇగో నేను ఈ ఆవును కాపాడాలని తిరుగుతున్నా. ఈ ఆవు బాగుంటే ఈ భూమి బాగుంటుంది. ఈ భూమి పైన పండే పంటలన్నీ రసాయనకాలతోని, మనం తింటున్న ఆహారం అంతా కూడా పౌష్టికత లేని ఆహారం, అందుకే మనకు రోగాలు వస్తున్నాయని చెప్పి ఈ ఆవు మూత్రం ఆవు పేడతో వ్యవసాయం చేస్తే ఈ భూమి బాగుంటుందని చెప్పి అందరికీ చెప్పుకుంటా తిరుగుతున్నాను. ఎందుకంటే మీరు ఆరోగ్యంగా మనం ఏవైతే ఎలాగైతే బతికామో మన పిల్లలు కూడా 100 సంవత్సరాలు బతకాలండి ఆహారమే. కానీ ఈ పిల్లలకు, చిన్న చిన్న పిల్లలకు కూడా క్యాన్సర్ లాంటి మహమ్మారి వస్తుంది. మహిళలు ఒక కుటుంబం కోసం ఎంతో కష్టపడుతున్న మహిళా తల్లులకు కూడా క్యాన్సర్ లాంటి రోగాలు, మనం తింటున్న ఆహారమే దీనికి కారణం. అందుకే ఇలాంటి పౌష్టికత లేని ఆహారం తినడం వల్ల మనకి ఇబ్బందులు అవుతాయి. అందుకే నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయాన్ని వారికి కూడా నేను ఇవ్వడం జరిగింది. అమిత్ షా గారు కూడా ఢిల్లీలో అంటే ఇట్లా అందరినీ కలుసుకుంటూ వాళ్ళకి చెప్పుకుంటూ వస్తున్నాను. ఈ ఆరోగ్యం మాకు కావాల్సింది, మేము పేద మధ్యతరగతి కుటుంబీకులం, మాకు ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం కావాలంటే మంచి వ్యవసాయంతో ఆహార పంటలు పండించాలి. ఈ పిల్లల బతుకులు బాగుండాలి, మీరందరూ బాగుండాలని. భారత్ గో మాతా కీ, గో మాతా కీ, జై గో మాతా. Very good. నాకు ఇచ్చే అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. జై గో. సంతోషం సార్, చాలా సార్. నువ్వు ఉదయం నుంచి ఎక్కడైనా పార్ట్స్, ఎందుకంటే నేను హైదరాబాద్లో ఉంటే ఒక 10 ప్లేసెస్లో జెండాలు ఎగరేస్తా, ఇక్కడ లేదు అని అనుకున్నాను. సార్ని అడిగితే ఇక్కడే స్కూల్ ఉందని చెప్తే అది
చాక్లెట్ బాగుంటుంది, టేస్ట్
ఇది చాలా బాగుంటుంది ఈ చాక్లెట్ చాలా.
అందరికి రావాలి కదా, ఒకటొకటే తీసుకోవాలి.
ఒక్కటే. ఏ నువ్వు నేతాజీ సుభాష్ చంద్రబోసా? Very good.
లేవు లేవు, ఈ అమ్మాయికి ఇచ్చేది.
ఏమో తీసి అమ్మా. మేడం ఇవి చాలా బాగుంటాయి, మీరు కూడా తీసుకో, చాలా బాగుంటాయి చూడండి. చాలా బాగుంటాయి మేడం, చాలా క్వాలిటీగా ఉంటాయి. నువ్వు ఇక్కడ ఇంకక్కడ తీసుకున్నావు నువ్వు?
ప్రసాద్ గారు అంట తిరుపతి రెడ్డి.
ఆర్ఎస్ఎస్ గోసేవ. ఒక్క నిమిషం మాట్లాడదాం.
డబుల్ డబుల్ తీసుకోవద్దు.
నువ్వు తీసుకున్నావా భారత్ మాత?
లేలో లేలో, ఆమె తినలేదంట.
ఎవరు? ఆమెకి ఇచ్చినాం కదా.
బిడ్డకి ఇచ్చింది.
పిల్లలకి ఇయ్యని ఫస్ట్.
తల్లి.